Hi hello welcome to my channel SMS Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను పెట్టిన బాండిని చూసి దడుచుకోబాకండి. ఏం లేదండి, సడన్గా చట్నీ చేయాల్సి వచ్చింది. అందుకని గబుక్కున పక్కన ఉన్న దాన్ని తీసేసి గబగబా చేసేస్తున్నాను. నేను చేసిన చట్నీ ఏంటంటే చేస్తున్నానుగా చూసి చివరిదాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక బాండీ తీసుకున్నాను. బాండీలో ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, పల్లీలు, ఎండుమిరపకాయలు వేయించేసుకొని మిక్సీ జార్లో తీసేసుకున్నానండి డైరెక్ట్గా. తర్వాత వంకాయ ముక్కల్ని వేయించుకున్నాను. వేయించుకొని కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ వంకాయలకు బదులు తెల్ల వంకాయలు ఉంటాయి చూడండి, ఆ తెల్ల వంకాయలతో చేసుకుంటే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా ఎందుకండి చేసుకోవటం వంకాయ టమాటా చట్నీ. పచ్చిమిరపకాయల బదులు ఈసారి ఇట్లా ట్రై చేయండి. మీరు ఇందాక నేను చెప్పినట్టు వేయించిన వాటిల్లో నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ నేను వంకాయలు వేయించేసిన తర్వాత టమాటా ముక్కల్ని వేసుకున్నాను కదా, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా వేసేసుకొని, చింతపండు మీరు పులుపు తినగలిగినంత తగినంత వేసుకోండి. వేసుకొని చక్కగా మొత్తం కూడా కలిపేసి చిన్న మంట మీద మూత పెట్టేసి నిదానంగా కుక్ అవనివ్వండి. కుక్ అయిన తర్వాత చూసారా చక్కగా అంతా దగ్గరగా అయిపోయింది కదా, మొత్తం కూడా వేగినట్టుగా చక్కగా కుక్ అయినట్టుగా. ముందుగా చెప్పినట్టుగా ఇవన్నీ కూడా డ్రైగా వేయించుకున్నవన్నీ ఆయిల్లో వేసి ఇలా పొడి చేసేసుకొని, తర్వాత వేయించుకున్నవి ఉన్నాయి కదండి వంకాయ ముక్కలు ఇవన్నీ, అవి కూడా వేసేసుకొని ఎల్లుల్లిపాయ వేసేసుకొని ఎట్లా చట్నీ రెడీ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకేముందండి, అయిపోయింది మన పచ్చడి. తాలింపు పెట్టేసుకోవటం. వేడి వేడి అన్నంలో ఈ చలికి చల్లగా ఉన్నప్పుడు ఎవరికైనా రోటి పచ్చళ్ళు తినాలనిపిస్తుంది కదండి, అందుకని ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. బాయ్.